నరాల బిగువ, కరాల సత్తువ, వరాల వర్షం కురిపించాలని, ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాల్లో పరిక్రమిస్తూ పరిక్రమిస్తూ ధనిక స్వామికు దాస్యం చేస్తూ యంత్రభూతముల కోరలతోనే కార్మిక వీరుల కన్నుల నిండా కనగన మండే గలగల తొలిగే విలాపాత్పులకు విశాలాక్షులకు ఖరీదు కట్టే సరాబులోడే. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవమైన మేడే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా మేడే జరుపుకుంటున్న కార్మిక సోదరులకి, యూనియన్ నాయకులకి అందరూ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే భారతదేశంలో గత అనేక సంవత్సరాలుగా ఈ మేడే జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కార్మిక హక్కుల కోసం ముఖ్యంగా ఏదైతే ఎనిమిది గంటల పనిదినం కోసం కార్మికులు అమెరికా నగరంలో షికాగో పట్టణంలో జరిగిన ఏదైతే ఒక ఏదైతే వాళ్ళు చేసిన స్ఫూర్తి కావచ్చు, వాళ్ళు చేసిన త్యాగం కావచ్చు, ఆ త్యాగాన్ని గుర్తు చేసుకొని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేడే జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం భారత రాజ్యాంగం అదేవిధంగా చట్టం ఇచ్చిన కార్మికులకి ఈరోజు దేశంలో అమలు కాకపోవడం, అదేవిధంగా ఏదైతే ఈ చట్టాల యొక్క స్ఫూర్తి కావచ్చు, లేదైతే చట్టాల యొక్క మార్పు కావచ్చు, అదేవిధంగా ఈ చట్టాలు అమలు కాకపోవడం వల్ల దేశంలో అనేక మంది కార్మిక వర్గం శ్రమ దోపిడీకి గురవుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ ఏదైతే ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే వ్యవస్థలు కావచ్చు, కార్మికుల పట్ల చాలా దయనీయమైన కోణంలో, ఎందుకంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ కోసం ఈరోజు కార్మికులు అనేక అవయవాలు, ప్రాణాలు కోల్పోయి ఈ దేశం యొక్క అభివృద్ధికి, దేశ రా దేశ ఆర్థిక రథచక్రాలైన ఈ కార్మిక వర్గం ఏదైతే ఉందో, ఈ కార్మిక వర్గం అనేక త్యాగాలు చేయడం వల్ల భారతదేశ ఆర్థిక వ్యవస్థ నిలబడుతుందని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే అసెంబ్లీని కట్టిన కార్మిక వర్గాన్ని అసెంబ్లీలో కూర్చోకూడదా, పార్లమెంట్ కట్టిన కార్మిక వర్గం పార్లమెంట్లో కూర్చోకూడదా? ఎవరైతే ఈ కార్మిక వర్గం కోసం, అదేవిధంగా ఎవరైతే ఈ కార్మికుల్లో పనిచేసిన వ్యక్తులు ఉన్నారో, లేదైతే ఈ కార్మిక వర్గం ఉందో, ఖచ్చితంగా వీళ్ళకి రాజకీయాల్లో చట్టసభల్లో వీళ్ళ ప్ర వీళ్ళ యొక్క గొంతును వినిపించేందుకు చట్టసభల్లో ఖచ్చితంగా అవకాశం కల్పించాల్సిన అవసరం, బాధ్యత. అదేవిధంగా ఏదైతే సమానత్వం అనేది అంశం ఏదైతే ఉందో, ఖచ్చితంగా ఈ కార్మిక వర్గాన్ని చట్టసభల్లో ప్రధానంగా ఏదైతే రాజకీయ పార్టీలతో సమానంగా ఈ కార్మిక వర్గాన్ని కూర్చోబెట్టినట్టు మాత్రమే ఖచ్చితంగా ఈ కార్మిక వర్గ సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. ఏదైతే అదేవిధంగా ఏదైతే మనకి ఆ అసెంబ్లీలో ఏదైతే స్పీకర్ గారు మాట్లాడే ఆ స్పీకర్ని కూడా, ఏదైతే ఆ మైక్ని కూడా ఒక ఎలక్ట్రీషియన్ కార్మికుడే ఈరోజు దాన్ని అరేంజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి ఆ కారు డ్రైవర్ కూడా ఈరోజు ఒక కార్మిక డ్రైవర్గే డ్రైవరు అక్కడ వరకు తీసుకెళ్ళగలిగితేనే ఆ రోజు ఆ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీకి అటెండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ప్రధానమంత్రి గారు ఉన్నారో, అదేవిధంగా ఎవరైతే ఈ బా ఈ చట్టసభలో ఉన్న ప్రధానంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్మిక వర్గం వాళ్ళ కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ అవసరాల కోసం, మానవ జీవన మనుగడ కోసం ఈ కార్మిక వర్గం నిత్యం శ్రమిస్తుంది. నిత్యం వాళ్ళ యొక్క త్యాగాలు అసలు చిరస్థాయిగా మన భారతదేశం నిలిచిపోతాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాంటి కార్మిక వర్గానికి ఖచ్చితంగా రాజకీయ ఏదైతే రాజకీయపరమైన ఏదైతే చట్టసభలు ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి చట్టసభల్లో ఇవ్వాల్సిన సీట్లు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ మేడే సందర్భంగా మేము ప్రధానంగా ప్రభుత్వాలను కావచ్చు, లేకపోతే వ్యవస్థను కావచ్చు, మేము ప్రత్యేకంగా డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ ఎవరైతే ఈ దేశ అభివృద్ధి కోసం, దేశ అవసరాల కోసం చట్టాలు అమలు కాకపోయినా, వాళ్ళకి చట్ట ప్రకారం రావాల్సిన హక్కులు రాకపోయినా సరే వాళ్ళు ఆ కుటుంబాన్ని పోషించడం కోసం ఏదైతే జీవనం సాగిస్తున్నారో, దే భారతదేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కార్మికులు వాళ్ళు జీవితకాలంలో సంపాదించి వాళ్ళు ఏదో ఆ ఆస్తులు అంతస్తులు కొనుక్కోరు, కేవలం ఒక ఇల్లు కొనుక్కుంటారు. మెరుగైన జీవన విధానం కోసం వాళ్ళ కుటుంబాన్ని ఏదైతే గడపడం కోసమే కార్మిక వర్గం ఆశిస్తే తప్ప అంతకు మించి కార్మిక వర్గం ఏమీ ఆశించదని దేశ అత్యున్నత న్యాయస్థానం మన సుప్రీంకోర్టు కూడా గతంలో సమాన పనికి సమాన వేతనం అనే చట్టం ఏదైతే ఏదైతే సుప్రీంకోర్టులో వినిపించిన వాదనలు ఏవైతే ఉన్నాయో సుప్రీంకోర్టు కూడా కార్మిక వర్గం తరపున నిలబడి ఆ రోజు చెప్పిందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే ఈ మేడే సందర్భంగా మేడే స్ఫూర్తిని ప్రతి ఒక్క కార్మికులు కూడా నిలుపుకొని ఖచ్చితంగా మీ ఐకమత్యం కోసం ప్రత్యేకంగా అందరూ కూడా ఈ యొక్క ఐకమత్యంతో మీ హక్కుల కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వాలు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, ఈ కార్మిక వర్గానికి ప్రత్యేకమైన వాళ్ళకి ఒక మినహాయింపులు కావచ్చు, లేకపోతే కార్మిక వర్గానికి ప్రత్యేకమైన గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఏదైతే కార్మికులు మేడే రోజు అమెరికాలో జరిగిన సంఘటన ఎనిమిది గంటల పని దినాల కోసం పోరాటం చేయడం జరిగింది. ఆ త్యాగాల వల్ల ఈరోజు అందరూ ఎనిమిది గంటలు పనిచేస్తారు. అయినా సరే ఈరోజు గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా అనేక ఇండస్ట్రీ ఏరియాలు ఇంకా పన్నెండు గంటలు డ్యూటీ చేయించుకున్నారు. వాళ్ళకి ఓటీ పరంగా కూడా ఇవ్వలేని అనేక పరిశ్రమలని కార్మికులు ప్రశ్నించేటట్టు వాళ్ళని బయటికి రానివ్వకుండా వాళ్ళు భయభ్రాంతులు గురి చేసి కార్మిక వర్గం బయటకు వచ్చి ప్రశ్నించే స్థాయిలో కూడా లేకుండా చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా మాకు ఈ వ్యవస్థల పట్ల, దేశ అత్యున్నత న్యాయస్థానం పట్ల, అదేవిధంగా చట్టసభల పట్ల మాకు పూర్తి గౌరవం ఉంది. అదేవిధంగా ఖచ్చితంగా మాకు ఈ కార్మిక వర్గానికి చట్టసభల్లో మాకు మా కార్మిక వర్గానికి ఖచ్చితంగా ప్రశ్నించే గొంతులు, మా సమస్యలు, మా కార్మిక వర్గానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో మేమే, ఎందుకంటే ఎంతో కాలం మేము ఎదురు చూసాము, మా సమస్యలు రాజకీయ నాయకులు పరిష్కరిస్తారేమో, మా సమస్యని వ్యవస్థలు పరిష్కరిస్తారేమో, మా సమస్యలు ప్రభుత్వాలు ప్రశ్నిస్తే పరిష్కరిస్తాయేమని మేము ఎదురు చూసాము. ఎవరు ప్రశ్నించలేకపోయారు, ఎవరు పరిష్కరించలేకపోయారు. కాబట్టి మా సమస్యల్ని, మా కష్టాలని, మా ఇబ్బందుల్ని మేమే పరిష్కరించుకోవడానికి మేము సిద్ధమయ్యాం. కాబట్టి ఖచ్చితంగా మాకు చట్టసభల్లో మా అవకాశం, మా వాటా మాకు ఇవ్వాల్సిందే అని కూడా మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా చట్టసభల్లో రాజకీయంలో రాజకీయ పరంగా మా వాటా మాకు ఇవ్వాల్సిందే, పరిపాలన కూడా మా వాటా మాకు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాలను కావచ్చు, వ్యవస్థలను కావచ్చు మేము విజ్ఞప్తి చేస్తాం. ఖచ్చితంగా మాకు దేశంలో యాభై అరవై కోట్ల మంది పైగా ఈ కార్మిక వర్గం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కార్మిక వర్గానికి అటు చట్టసభల్లో కావచ్చు, వ్యవస్థలు కావచ్చు సరైన ప్రాధాన్యత, గౌరవం ఇవ్వాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you.